అపర్ణ వేసిన ప్లాన్తో ఆఫీసులో అడుగుపెట్టి రుద్రాణి రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. ఇంతకు అపర్ణ వేసిన ప్లాన్ ఏంటి? మరి ఆఫీసులో అడుగుపెట్టినటువంటి కావ్య రాహుల్ రుద్రానికి ఎలా షాక్ ఇచ్చింది? అసలు ఇంటికే రానన్న కావ్య ఆఫీసులో ఎలా అడుగుపెట్టింది? అపర్ణ కావ్యను ఆఫీస్కి వెళ్లేలా ఏం చేసింది? అసలు కావ్య ఆఫీస్కి వెళ్ళి ఏం చేయడంతో రాహుల్ రుద్రాణి షాక్ అయ్యారు? అసలు ఇదంతా కూడా మనం వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదు, సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో మీకు ముందుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక కావ్య పుట్టింటికి వెళ్ళిపోయింది అనే విషయం అపర్ణ తెలుసుకున్న దగ్గర నుంచి మనసంతా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఈ ఇంటికి వెలుగైన కోడల్ని ఈ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ బాధ పెట్టి పంపిస్తూనే ఉంటారా? నేను ఇప్పటికే చాలా బాధ పెట్టానని నేను సిగ్గుతో తలదించుకుంటే ఈరోజు నా కొడుకు ఈ పని చేశాడు. ఏంటసలు ఇదంతా? అయినా రాజ్ని ఎవరు అంతలా రెచ్చగొట్టారు అనగానే, ఇంకెవరాంటీ ఉందిగా మా అత్తేశ్వరి, ఈవిడగారే. అసలు కామ్గా ఉండమని అంటున్నా కూడా ఎలా మాట్లాడిందంటే అలా మాట్లాడింది అనగానే ఇక రుద్రాణిని వదిలేసి ధాన్యలక్ష్మి వైపు తిరుగుతుంది అపర్ణ. ఏమమ్మా ధాన్యలక్ష్మి, ఎప్పుడెప్పుడు ఇంటి పెత్తనం నీ చేతికొస్తుందా అని చెప్పి ఎదురు చూసావు కదా. దుగ్గిరాల ఇంటి కోడళ్ళు ఇంటి పరువుని బయటపడేసేలాగా చేస్తారా? ఇంటి ప్రతిష్టని గౌరవాన్ని రోడ్డున పడేస్తారా? అలా పడేసే వాళ్ళని కామ్గా ఊరుకుంటారా? ఇదేనా నువ్వు చేసే కోడరికం అనగానే, అక్క ఇన్నేళ్ల పాటు నేను ఇంట్లో కోడలిగా కాపురం చేసిన తర్వాత ఇవాళ మాట మాట ఈ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి అంటుంది ధాన్యలక్ష్మి. అవునా, నేను లేనప్పుడు చూసుకోవాల్సింది నువ్వే కదా. పెత్తనం అంటే తాళాలు చీర చెంగుకు దోపుకు తిరగడం కాదు, కుటుంబాన్ని ఒక తాటి మీద నడిపించటం, కుటుంబంలో వాళ్ళకి ఏదన్నా ఆపదొచ్చినప్పుడు అండగా నిలబడడం, న్యాయాన్ని గెలిపించడం, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడం అని చెప్పని అంటూ, ఏంటి రుద్రాణి, ఏంటి నీ బాధ? నీకసలు నా కోడలు గురించి ఎందుకు? నా కోడలు గురించి మాట్లాడటానికి నువ్వెవరివి? నేను ఇలా అవడానికి కారణం ఎవరో ఏంటో ప్రతిదీ నేను బయటకు తీస్తా. నా కొడుకేమీ చేవ తక్కువోడు కాదు, తెలుసుకోలేనివాడు అంతకంటే కాదు. అసలు వాడు పూర్తిగా ఏం జరిగిందో బయట పెట్టేలా నేను చేస్తా. అంతకుముందు నేను సరిచేయాల్సిన లెక్కలు కొన్నున్నాయి. కావ్య ఈ ఇంట్లోంచి బయట అడుగు పెట్టడానికి కారణమైన వాళ్ళు విలవిలలాడేలా చేస్తాను, రెడీ అవ్వండి అంటూ ఉంటే రాజ్ ఈలోపు అపర్ణ దగ్గరికి వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా? అపర్ణ ఇక కావ్య దగ్గరికి బయలుదేరుతుంది. అపర్ణ రావడాన్ని చూసిన కావ్య చాలా సంతోషపడుతుంది. అత్తయ్య గారు మీ ఆరోగ్యం ఎలా ఉంది అనగానే, అవును మరి, ఆరోగ్యం బాగోని వాళ్ళ దగ్గరికి బాగున్న వాళ్ళు వచ్చి పలకరించటం అనేది ఆనవాయితీ. కానీ రివాజ్ని నువ్వు రివర్స్ చేసావు కదా, నేనే వస్తే గాని నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి పలకరించలేని పరిస్థితికి వచ్చేసావు. అంటే మీకు తెలియందేమీ లేదు.
ఈ కావ్య గుమ్మం దాటుతుందో లేదో కూడా మీకు తెలుసు. అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఎలాంటి మాటలు ఎదుర్కొనుంటానో మీరు అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను అనగానే, అది అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీ దగ్గరకు వచ్చానని నీకు అర్థమైందనుకుంటా అంటుంది ఇక అపర్ణ. బావుందమ్మా, అత్తాకోడళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రతి విషయాన్ని ముందుకు తీసుకెళ్ళటం చాలా బాగుంది. కూర్చోండి వదిన గారు, ఎలా ఉంది మీ ఆరోగ్యం అంటుంది కనకం. బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అంటే నాకేమి, నేను బానే ఉన్నాను అని చెప్పని అంటుంది కనకమైతే. ఇక వెంటనే కావ్య అయితే, చెప్పండి అత్తయ్య, ఏమన్నారు డాక్టర్స్, మెడిసిన్స్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా అంటుంది. ఎలా వేసుకోమంటావు, నువ్వున్నావా టయానికి ఇవ్వడానికి? ఆ రోజు నువ్వు ఉంటాను అన్నా వెళ్ళు వెళ్ళని పంపించాను. ఆ రోజు నువ్వు టాబ్లెట్ తెచ్చుంటే నాకు ఈ బాధ ఉండేది కాదు. నాకు తెలుసా రోజు టాబ్లెట్స్ మారిపోయినట్టున్నాయి కావ్య అంటుంది. అంత మార్చే పని ఎవరు చేస్తారు, మీ టాబ్లెట్స్ ఎందుకు మారుతాయి అంటే నువ్వే అన్నావు కదా మార్చే పని అని. జరిగింది మార్చే పని, చేసిన వాళ్ళు ఎవరు అనేది రాజుని బయటకు తీమంటాను, నువ్వు ఆలోచించుకో. కాకపోతే ఇప్పుడు నేను వచ్చింది ఎందుకో తెలుసా, ఇంటికి తిరిగిరా అని అడగడానికి మాత్రం కాదు. ఆఫీసులో అడుగుపెట్టి ఆఫీస్ని సరిచేయాల్సిన సమయం వచ్చింది. రాహుల్ రుద్రాణి ఇద్దరూ కలిసి ఈ నాటకమంతా ఆడింది ఆఫీస్ని, ఇంటిని వాళ్ళ హస్తగతం చేసుకోవడానికి. ఇంట్లో నేనుంటాను కాబట్టి ఇంటిని కాపాడుకుంటాను, కానీ ఆఫీసులో ఎవరుంటారు? రాజ్ ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో అస్సలు ఆఫీస్కి వెళ్ళడు. ఆఫీస్ ఇప్పుడు అనవసరంగా ఆ దరిద్రురాలి చేతికి వెళ్ళిపోతుంది. అందుకే ఒక ఆలోచన చేశాను అంటుంది అపర్ణ. ఏంటత్తయ్య గారు అంటే, నీకు ఆల్రెడీ పది సంవత్సరాలటువంటి పది సంవత్సరాల బాండ్ రాసి పెట్టాను కదా, ఆ అగ్రిమెంట్ నువ్వు సైన్ చేసావు కదా, సో నిన్ను ఎవరూ కూడా కదపడానికి లేదు. డిజైనర్ పోస్ట్ డిజైనర్ సెక్షన్కి హెడ్గా నేను నేను ప్రమోట్ చేస్తున్నాను. ఎండీ ఉన్నా లేకపోయినా మొత్తం అన్ని ఫైనల్ చేసే పవర్స్ నీకు ఇస్తున్నాను. మీ మామయ్య గారు సంతకం చేస్తారు, అర్థమైందా? రేపే ఆఫీస్కి వెళ్ళి జాయిన్ అవ్వు. ఎట్టి పరిస్థితుల్లో కంపెనీలో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడు. రాహుల్కి కొమ్ములు విరిచేసాయి, రుద్రానికి మెడలు వంచేసాయి, మొత్తం నీకు చేతికి అప్పచెప్పేస్తున్నాను అంటుంది అపర్ణ. ఈ మాటలతో కావ్యలో ధైర్యం వస్తుంది. ఎస్, నా కుటుంబంలోకి నా ఇంట్లోకి నేను అడుగు పెట్టడానికి లేదు, కానీ నా ఇంటికి సంబంధించిన ఆస్తులని, నా ఇంటికి సంబంధించిన పనులని చూసుకోవడానికి నాకు బాధ్యత ఉందిగా అనుకుంటుంది. ఇక వెంటనే ఇక కావ్య సరే అత్తయ్య గారు అని చెప్పని అంటంతో, సరే అయితే నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళు, కారు పంపిస్తాను అని చెప్పేసి ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య ఉదయాన్నే లేచి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వెళ్ళేసరికి రాహుల్ అక్కడ శృతిని ఏడిపిస్తూ ఉంటాడు. శృతి కావ్యం చూసి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి అనేసరికి గుడ్ మార్నింగ్, నా క్యాబిన్కి రా అంటుంది. ఈవిడ గారేంటి ఇక్కడ అడుగు పెట్టారు, క్యాబిన్ అంటున్నారేంటో, అసలు ఇంట్లోకి అడుగు పెట్టడానికి లేదన్న వాళ్ళని అంటూ ఉండగానే shut up and go to your cabin, just shut up అంటుంది కావ్య. దెబ్బతో ఇక రాహుల్ నోరు మూసేస్తాడు. వెంటనే రుద్రానికి ఫోన్ చేసి విషయం చెప్పేస్తాడు. ఏంటి అది అది ఆఫీస్లో అడుగుపెట్టిందా? రాజ్ ఏంటిదంతా? అసలు కావ్యకి ఇంటికి సంబంధం లేదని చెప్పి నువ్వంటే కావ్య ఆఫీస్లో అడుగు పెట్టడం ఏంటి అని చెప్పని అంటుంది. ఏంటి నీ పుట్టింటి ఆస్తి ఏదో తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తే ఆ ఆస్తిలో నా కోడలొచ్చి కాలు పెట్టిందన్నంత బాధపడిపోతున్నావు? అతీగతి లేని దానివి నువ్విక్కడ మాట్లాడేదానివా? లెక్కలు సరిచేయాలని చూస్తున్నావేంటి? నీ లెక్క తేల్చడానికే కావ్య ఆఫీస్లో అడుగు పెట్టింది అంటుంది అపర్ణ. మామ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కావ్య దగ్గరికి వెళ్ళి అనగానే అవును కావ్యను ఆఫీస్కి వెళ్ళమని నేనే చెప్పాను అంటుంది అపర్ణ. అదేంటి మామ్ అసలు ఇంట్లోనే అంటూ ఉంటే, చూడు నీ పర్సనల్ విషయంలోకి నేను రాలేదు, నీ భార్యాభర్తల గొడవ గురించి నేను మాట్లాడలేదు, నా అత్తింటి గౌరవాన్ని నా అత్తింటి ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన పని నాకుంది, ఆ బాధ్యత నాకుంది. కాబట్టి ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో నా కోడలికి కూడా ఆ బాధ్యత ఉంది కాబట్టి తన పని తను చేయమని చెప్పాను, తన బాధ్యత తనని నెరవేర్చమని చెప్పాను అని చెప్పని అంటుంది ఇక అపర్ణ. దాంతో రాజ్ నోరు మూసుకుని నుంచుంటాడు. ఇక వెంటనే రుద్రాణి ప్లాన్స్ చేయటం మొదలు పెట్టేస్తుంది. అసలు రాహుల్ గారికి ఆ ఆఫీస్ని చేతిలోకి తీసుకోమంటే తీసుకోవడం చేత కాలేదు అని చెప్పేసి అనుకుంటూ నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అంటుంది. ఎవరివని వెళ్తావు, ఎందుకు వెళ్తావు అంటుంది అపర్ణ. ఇంట్లో అంతా నీదే అన్నట్టు మాట్లాడుతున్నావు వదినా అని చెప్పంటుంది రుద్రాణి. నాదే అని చెప్పని అంటుంది అపర్ణ. ఈలోపు ఇందిరాదేవి వచ్చి, ఇవాళేంటి ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టిన రోజునే మీ నాన్నగారు, అదే నా భర్త అపర్ణకి మావగారు తన చేతిలో ఈ ఇంటి తాళాలు పెట్టి ఇంటి పెత్తనాన్ని అప్పచెప్పారు. ఏంటి నువ్వొచ్చి లెక్కలు చెప్తున్నావు? మేం వేసే ముష్టితో బ్రతికేవాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడేవాళ్ళు అయిపోతే ఏం చేస్తాం? ఆడపడుచనే హోదా ఇచ్చేశాం అని చెప్పేసి ప్రకాశము అంటాడు. ఇలా మొత్తం మీద అందరూ ఒక్కటైపోవడం, రుద్రాణి రాహుల్ వేరవడంతో ఆఫీస్లో ప్లాన్స్ చేయడం మొదలు పెడుతుంది. ఆఫీస్కి వచ్చిన ప్రతి టెండర్ని కూడా వేరే కంపెనీస్కి ఇచ్చేసే ప్రయత్నాలు చేయటం, ఎప్పటికప్పుడు కావ్య వాటిని అడ్డుకుంటూ కంపెనీకి వస్తున్న ఇబ్బందుల్ని దాటుకుంటూ మొత్తానికి కావ్య నిలబెడుతుంది. సడన్గా ఒక రోజున పేపర్లో చాలా పెద్ద కటౌట్ కనిపిస్తుంది. అదేంటి అంటే కావ్య ఫోటోతోటి నంబర్ వన్ స్థానంలో దుగ్గిరాల వారి యొక్క స్వరాజ్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి మెయిన్ పేపర్ మొత్తం కూడా కావ్య ఫోటో, ఇటుపక్క రాజ్ ఫోటో, ఇంకా స్వరాజ్ ఇండస్ట్రీస్ అని చెప్పి అదంతా ఉండేసరికి ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. What is this, అసలు యాడ్ ఎవరిచ్చారు అంటే ఆ యాడ్ ఇచ్చింది మన ఇంట్లో వాళ్ళు కాదు, ఆఫీస్ వాళ్ళు కాదు, ఏ ఫర్మ్ వాళ్ళైతే ఈ కాంపిటీషన్స్ నిర్వర్తించి ఎవరికీ తెలియకుండా సర్వేలు చేసి విన్నర్ ఎవరు అనేది డిక్లేర్ చేశారో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు చెప్పారు దీనికి ఎటువంటి ఈ రిజల్ట్స్ అనేవి ఏ ప్లాట్ఫామ్ మీద ప్రకటించడం జరగదు, డైరెక్ట్గా పేపర్లో ప్రకటిస్తాము అని చెప్పి. సో అదే జరిగినట్టుంది. సో ఇన్ని కంపెనీస్లో ఇంత సర్వేలో అది కూడా ఎవరికీ తెలియకుండా ఒక్కరి కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి తెలియకుండా చేసినటువంటి సర్వేలో నంబర్ వన్ స్థానంలో నిలబడేలా చేసింది కావ్య అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అంటూ ఉండడంతో రాహుల్ రుద్రానికి చాలా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఏం చేయలేరు కదా పాపం. ఎన్ని చేసినా కావ్యను ఎదుర్కోవడం, అందులోనూ సింహం లాంటి అపర్ణ పక్కన నుంచునుండగా కావ్య నీడని తాకడం కూడా వీళ్ళ వల్ల కాక సైలెంట్గా నుంచుంటారు. నీలోపు రాజ్ కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక ఆడది తలుచుకుంటే ఎంతైనా చేయగలదు. ఆ రోజు నేనన్న ఒక్క మాటను తట్టుకోలేకే కావ్య వెళ్ళిపోయింది తప్ప, లేకపోతే తన తప్పుని ఒప్పుకుని తలదించుకుని వెళ్లే రకం కాదు నా భార్య. కానీ నేనెందుకు ఆ రోజు అంతలా ఆలోచించలేకపోయాను? చెప్పుడు మాటలు విని ఎందుకు నా భార్యను నేను దూరం చేసుకున్నాను? నా తల్లే నా భార్య తప్పులేదు అని చెప్పి నా భార్యను ప్రోత్సహిస్తున్నప్పుడు నేను మాత్రం ఎందుకు నా భార్యను చిన్న చూపు చూస్తున్నాను? నాలో పురుషాహంకారం, మగాణ్ణి అనేటటువంటి అహం చాలా ఎక్కువ పెరిగిపోయినట్టుంది అంటూ తన మనస్సులో తానే మాట్లాడుకుంటూ ఉండగా, అవును రాజ్, నీలో ఆ అహం ఎక్కువైపోయింది అంటూ స్వప్న వస్తుంది. స్వప్న అనగానే, అవును రాజ్, వాస్తవంగా మాట్లాడుకోవాలంటే నువ్వు నన్ను ప్రేమించాను అన్న రోజున నీలో ఆ ఆలోచనలు కానీ ఆ అహం కానీ లేదు. కానీ ఆ పెళ్లిపీటల మీద జరిగినటువంటి ఆ సంఘటనతో నీలో అనవసరమైనటువంటి భేషజాలు ఎక్కువైపోయినాయి. నీ ఆలోచన విధానం మారిపోయింది. నీ మనస్సు మార్చేసుకున్నావు, కాఠిన్యం చేసేసుకున్నావు. ముఖ్యంగా కావ్య విషయంలో దాన్ని మార్చుకో. నువ్వు మార్చుకున్న మరుక్షణం కావ్య నీదవుతుంది. నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ప్లీజ్ రాజ్, ఆలోచించి చూడు అంటుంది స్వప్న. మరి రాజ్ స్వప్న మాటలతో ఆలోచనలోకి వెళ్తాడా? కావ్య గురించి ఆలోచించి కావ్యను తిరిగి ఇంటికి తీసుకురమ్మంటాడా? లేక తీసుకురావడానికి వెళ్తాడా? అలా వెళ్తే కావ్య వస్తుందా? అసలు కావ్య తన ఆత్మాభిమానాన్ని వదులుకుని మళ్లీ తిరిగి దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడానికి రాజ్ని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాలి కదా. మరి ఆ క్రమంలో రాజ్ ఎన్ని పిల్లి ముగ్గలేస్తాడు, ఎన్ని కుప్పిగంతులేస్తాడు, కావ్యని ఎలా మెప్పిస్తాడు, తిరిగి ఇంటికి ఎలా తీసుకొస్తాడు? అటునుంచి ఆఫీస్లో నంబర్ వన్ స్థానాన్ని దుగ్గిరాల వారి యొక్క స్వరాజ్ ఇండస్ట్రీస్ పొందే విధంగా చేసిన కావ్యను ఎలా ఎప్రిషియేట్ చేస్తాడు? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చాలా చాలా రసవత్తరంగా ఉండబోతోంది. సో వచ్చే ఎపిసోడ్స్ని అస్సలు మిస్ కాకుండా చూడండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు Brahmamudi see Brahmamudi serial upcoming episodes కోసం మా ఛానల్ అయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోను లైక్ చేయడం, ఇతరులతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి.